హాయ్ అందరికీ, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వంకాయల్ని రెండు వైపులా ఫ్లిప్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఈలోపు చింతపండు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఈ వంకాయల్ని ఫ్లిప్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కాల్చుకున్న తర్వాత వాటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి తీసుకొని ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అండ్ కాల్చుకున్న వంకాయల్ని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్లేవర్ మంచి టేస్ట్ వస్తుంది. సో ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే పచ్చిపులుసు అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని ఇందులో యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ పచ్చి పులుసు రెడీ.